మద్దూరులో ఒక ఇల్లు కట్టారంట, ఫెయిల్ అయిపోయింది. అసలు ఎందుకు ఫెయిల్యూర్ అయింది, అక్కడ జరిగింది ఏంటి?
ఎప్పుడైతే నేను స్థాపత్య వేదం అనేది నేర్చుకొని వచ్చిననో హరివాస్తు ఆయనకు చేత కాలేదు. మరి వీడియో చేసిన నీకు చేత కాలేదా? నువ్వు చేతగానోడువా? వాయువ్య మూలలో ఇలా చేయండి, మీరు కుబేరులే, మీరు కోట్లు సంపాదిస్తారు, ఇట్లాంటివి అయితేనే వాళ్ళందరూ వింటారు. నేను ఒరిజినల్ శాస్త్రం, ఒరిజినల్ ధర్మమైన స్థాపత్య వేదం, ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ని ఇప్పుడు తీసుకొని వచ్చి అందరికీ నేను అందిస్తున్నాను.
అదే దాంట్లో ఏముందనేది తెలుసుకోవాలి కదా.
అట్లా కాదండి, హరివాస్తుకు చేత కాకపోతే మనం మిగతా వాళ్ళు ఏం చేశారు చెప్పండి? టేపులు పెట్టించారు, వైర్లు పెట్టించారు, ఒక ఆయన టాయిలెట్ పగలు కొట్టాడు, మొత్తం ఆయన. మరి చేతగానోళ్ళ వీళ్ళందరూ?
అంటే నో నో వాళ్ళు చేతగానే అనట్లేదు, అంటే అక్కడ ఏ విషయం వేరే ఉంది.
మీకు ఇప్పుడు మరి ఆ జ్ఞానం వీడియో తీసేటువంటి లేదా? అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఇన్ని రోజుల నుంచి మాట్లాడని శ్రీధర్ గారు సీరియస్గా మాట్లాడుతున్నాను. నాకు ఒక ప్లాన్ సంబంధించి ఏదో చెడిపోయింది, మరి మీరు దానికి ఏంటిది ఏం మాట్లాడతారని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు దాని గురించి మాట్లాడు చెప్పండి అండి, మీ డౌట్ ఏందో చెప్పండి. ఈ వీడియో కూడా మీరు పెడతారా? ఖచ్చితంగా పెట్టి చూపిమన్నారు కదా, అది కూడా నేను పెడతా, చల్ మాట్లాడతా, చెప్పండి.
సార్ ఎందుకంటే ఒకటి, మీరు ఎంతగా నుంచి ఫీల్డ్లో ఉన్నారు సార్ ఇప్పుడు? ఎన్ని సంవత్సరాల నుంచి
ఫీల్డ్ అంటే వాస్తులోకి ఎంటర్ అయ్యా రియల్ టైంలో తిరగడమా?
రియల్గా తిరిగి ప్లాన్ ఇవ్వటం దగ్గర నుంచి
రియల్ టైంలో తిరగడం అంటే ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల్లో ఎన్ని వందల ప్లాన్లు ఇచ్చి ఉండొచ్చు మీరు సుమారు ఇచ్చారా?
నేను ఒక మూడు వేల దాకా ఉండొచ్చు.
ఇప్పుడు అన్ని ప్లాన్స్ సక్సెస్ అయినాయి అంటే మీరు పెట్టే అన్ని వీడియోస్ సక్సెస్ అయినాయి పెడుతున్నారండి. తర్వాత నేను లాస్ట్ టైం చూశాను, అంటే ఇది ఎవరికి సంబంధించింది పర్సనల్ కాదు, డైరెక్ట్గా ప్రజల తరపు నుంచి చేశాను. ఎలా అంటే మద్దూరులో ఒక ఇల్లు కట్టారంట, ఫెయిల్ అయిపోయిందంట. కోదాడలో ఒక ఇల్లు కట్టారంట, ఫెయిల్ అయిపోయిందంట. అసలు ఎందుకు ఫెయిల్యూర్ అయింది, అక్కడ జరిగింది ఏంటి, అది మీ దృష్టికి వచ్చిందా?
మద్దూరులోదైతే నాకు తెలుసు, మరి కోదాడదైతే నాకేం తెలియదు.
అసలు అక్కడ ఏం జరిగింది సార్ మద్దూరులో ఏం జరిగింది?
మద్దూరుదా బేసిక్ బ్రీఫ్గా స్టోరీ చెప్తాను. రెండు వేల ఇరవైలో డిసెంబర్లోనో లేకపోతే నవంబర్లోనో కాంటాక్ట్ అయింది, రైట్. అప్పుడు నేను గణితం చేసే విధానం శివ్ వర్మ అని చెప్పి మధ్యప్రదేశ్లో ఉంటారు ఆయన, ఓకేనా.
ఓకే,
ఆయన దీని మీద కంప్లీట్ రీసెర్చ్ చేసిండు, చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తుందని చాలా పెద్ద ప్రొఫెసర్ అనమాట ఆయన. ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను ఆయాది గణితం మీద. సో ఫస్ట్లో నేను విశ్వకర్మ ప్రకాశిక లేదంటే విశ్వకర్మ ఆయాది గణితం అని ఆయన నేర్పించిండు నాకు, నేను అది ఇచ్చేటోడు, రైట్.
అవును, ఓకే, అది మంచిది. ఓకే,
అది ఆల్రెడీ వీడియోస్లో చెప్పిన నేను, సో అందులో ఎలాంటి ఇష్యూస్ లేవు, రైట్.
అవును,
ఆయన అంగుళం ప్రకారం ఇచ్చిండు, యాజ్ it is మనం చేసుకున్నాము, ఎంతోమందికి ఇచ్చేసినాం, దాంట్లో ఏం తేడా లేదు, రైట్.
ఓకే, అది కూడా మంచిదే.
అది ఓకే డన్, అది అయిపోయింది.
రైట్, ఫైన్.
ఇప్పుడు ఆయనకు ప్లాన్ అంతా చేసేసినాం. ఎప్పుడు చేసినాము? జనవరి, ఫిబ్రవరి, March, April two thousand twenty వన్లో చేసినాం. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో జనవరి ఆర్ ఫిబ్రవరి లేదా మార్చ్లో శశికళ అనంత్ మేడం దగ్గర ఫస్ట్ నా కోర్స్ స్టార్ట్ అయింది.
తెలుసు.
First course basic introduction course అని ఉంటుంది, అది స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నేను డాక్టర్ వి గణపతి స్థపతి గారి దగ్గర నేర్చుకున్న రాహుల్ సరోడే గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మొత్తం కోర్స్ నేర్చుకున్నా. అది ఎప్పుడు జూన్లో అయింది. ఆ జూన్ మూమెంట్లోనే నా దగ్గర అసిస్టెంట్గా వచ్చి మొత్తం నాటకాలు ఆడిన దొంగ నా కొడుకు వాడు మధ్యలో ఉన్నాడు. సరే, అది అయిపోయింది. అయితే ఇప్పుడు ఎప్పుడైతే నేను sthapatya veda అనేది నేర్చుకొని వచ్చినానో కంప్లీట్ అక్కడికి ఇక్కడికి మొత్తం రివర్స్ అయిపోయింది.
ఎలా
రివర్స్ అంటే సబ్జెక్ట్ అనేది కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది.
గణితం?
సో నేను అప్పుడు ఆలోచన చేసిన ఏంటంటే, ఎవరెవరైతే ఇండ్లు కట్టలేదు వాళ్ళకి ఒరిజినల్ శాస్త్రం ప్రకారం ఇద్దాం, బాగుంటుంది అనేది నాకు ఒక మనసు. ఎందుకంటే నా వరకు ఎవరికి చెడు ఇవ్వాలని ఎప్పుడూ ఉండదు. అర్థమైందా? ఉంటుందా?
ఒక చిన్న విషయం అడగనా సార్? ఇప్పుడు ఒరిజినల్ శాస్త్రం నేర్చుకున్న తర్వాత మీరు ప్లాన్ ఇచ్చే అంటున్నారు, మరి అంతకుముందు కూడా ప్లాన్ ఇచ్చారు కదా?
ఆగండి అండి, నేను స్టోరీ చెప్పలేదు, మధ్యలో వస్తారు మీరు. ఒరిజినల్ శాస్త్రం ప్రకారము ఒక ఆరేడు మంది ఉన్నారు నేను వచ్చిన టైంలో. ఎందుకంటే ఫస్ట్ నేను ప్లాన్స్ ఇవ్వలే, స్టార్టింగ్లో ప్లాన్స్ ఇవ్వలే.
ఓకే.
రెండు వేల ఇరవై నుంచో ఎప్పుడో స్టార్ట్ చేసిన, అది కూడా బేసిక్ ఐడియా ప్లాన్స్ ఇచ్చేటోడిని, మొత్తం శాస్త్రం ప్రకారం కాదు. ఆయనకు ఎప్పుడైతే ఇచ్చినానో దానికంటే ముందంటే మోస్ట్లీ ఓ వంద ప్లాన్లు కూడా ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు ఓ యాభై, ముప్పై, నలభై. ఎందుకంటే వాళ్ళు ఎట్లా అనుకుంటారు దానికి నియరెస్ట్కి ఇచ్చేటోడు, సింపుల్ అంతే. ఆయాది గణితం ఇవన్నీ కూడా ట్వంటీ వన్ నుంచే స్టార్ట్ అయినాయి. ట్వంటీ ఎండింగ్ ట్వంటీ ట్వంటీ ట్వంటీలో జూన్, జూలై, ఆగస్టు స్టార్ట్ అయి ఉండొచ్చు.
ట్వంటీ నుంచి అప్పుడు నేను నుంచి అవును, గణితం నుంచి ట్వంటీ నుంచి స్టార్ట్.
ఆ ఉండు ఆయాది గణితం అంటున్నా, ఆయాది గణితం, రైట్. అయితే నేను ఫస్ట్ ఆయనకి ఇచ్చింది విశ్వకర్మ ప్రకారము ప్లాన్స్, ప్లస్ అప్పుడు శివవర్మ గారు మాకు ఒక కొన్ని సాఫ్ట్వేర్స్ ఇచ్చారు. దాంట్లో ఏంటంటే మర్మస్థానాలు, షణ్మర్మాలు, మహామర్మాలు డ్యామేజెస్ కాకుండా డిగ్రీస్ తిరిగినప్పుడు దాన్ని ఎలా సెట్ చేయాలనేది ఇచ్చారు.
ఫైన్, అంతే.
యాజ్ it is అదే శాస్త్రం ప్రకారం ఆయనకు ప్లాన్ ఇచ్చేసాను. మొత్తం సూపర్ ప్లాన్ అయిపోయింది, నా వర్క్ లేదు ఇంకా, అయిపోయింది, క్లోజ్. ఆయన డబ్బులు ఇచ్చేసిండు, ప్లాన్ ఇచ్చేసినాం, ఏమీ లేదు ఇంకా, క్లోజ్.
అవును,
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, నేను ఈ శాస్త్రం నేర్చుకొని వచ్చిన తర్వాత అరే దీంట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కదా, కొంచెం వాల్ అలైన్మెంట్స్ తేడా ఉన్నాయి, ప్లస్ గణితం కూడా చేస్తే బాగుంటుంది సార్, మరి నేను ఇట్లా ప్లాన్ ఇచ్చినా కదా, మరి ఇదైతే ఇంకా బాగుంటుంది సార్, సో నా ప్రకారం అయితే మీరు తీసుకోండి అన్నాను.
చెప్పారా?
చెప్పినా చెప్పలేదని మాట్లాడితే మాట్లాడతా నేను, చెప్పినా చెప్పినా ప్లాన్ ఇచ్చినా ప్లాన్ ఇచ్చినా ఆయన ఏమన్నాడు తెలుసా, సార్ మా పిల్లలకు ఇదే నచ్చింది, మేము అది వద్దు అనుకుంటున్నాం,
కస్టమర్కి చెప్పారు. ఓకే. ఫస్ట్ ఇచ్చింది నచ్చింది, సెకండ్ ఇచ్చింది నచ్చలా. రైట్.
అది బాగుంటుందా లేదా అన్నాడు. అది కూడా బాగానే ఉంటుంది కదా సార్, ఇది బెస్ట్ రిజల్ట్, ఎందుకంటే ఇది sthapatya veda ప్రకారం ఉంది, చాలా బాగుంటుందని నా ఉద్దేశం, మీరు ఆలోచన చేయండి సార్, నా ప్రకారం అయితే ఇది ప్రిఫరబుల్ అంటే లేదు సార్ మా పిల్లలకు అదే నచ్చింది, మేము అదే కట్టుకుంటాం. సరే ఇంకా మీ టైం ఎట్లుందో నాకు తెలియదు కదా, సరే వదిలేసాను, అయిపోయింది. బట్ అది కూడా నెంబర్ వన్ ప్లానే, అట్లా నేను ఎప్పుడు అనుకోను.
ఓకే. అంటే ఇప్పుడు అదే విశ్వకర్మ ప్రకారం మీరు ఇచ్చారండి.
ఎస్
విశ్వకర్మ ప్రకారం చాలా ఇల్లు కట్టిన ఇప్పుడు మనం కట్టినవన్నీ విశ్వకర్మ ప్రకారం ఉన్నాయి, అవన్నీ మంచివే.
ఎస్
మీరు తర్వాత స్థాపన చేస్తున్నారు, దానికంటే బెస్ట్ అని చెప్పారు, బాగానే ఉంది. అంటే సరే విశ్వకర్మ ప్రకారం ఇచ్చినా కానీ అదైనా సక్సెస్ ఉండాలి కదా, అదే ఫెయిల్ అయిపోయిందని చెప్తున్నారు.
సరే ఫెయిల్ అయిపోయింది కదా, నేను మాట చెప్తా, ఆయనకు ఫెయిల్ అనేది కాలే, ఆయనకి ఏదో డబ్బులు లాస్ అయిపోయింది, మొత్తం కృంగి కృషించిపోయిండు, ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం మైనస్ అయిపోయింది, కోట్లు నష్టపోయిండు, హెల్త్ డ్యామేజ్, ఇవన్నీ కాలేవు.
ఓకే, కామన్గా ఉంటాయి సార్ అవి. ఓకే.
ఒకే ఒక ప్రాబ్లం ఉంది తెలుసా, ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే అన్ని రకాలుగా బాగుంది, కేవలం ఇంటి లోపల ఉన్న వాళ్ళకు గొడవ అవుతుంది. ఆ ఇంటి లోపల నుంచి బయటికి వస్తే బాగానే ఉంటుంది.
ఓకే,
ఆ ఇంటి లోపల వాళ్ళు కాదు, ఎవరు వచ్చినా డిస్టర్బెన్స్లు అవుతూ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకు హస్బెండ్ వైఫ్కో పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంది.
ఒక్క నిమిషం సార్, చిన్న విషయం. అంటే వాళ్ళు మీరు ఇప్పుడు అన్నప్పుడు ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ డిస్టర్బెన్స్ అనుకోండి, ఏదో ఉంటాయి. మీరు ఇప్పుడు ఇంకోటి చెప్పారే బయట వాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి, అందులో ఇంకోటి ఏదో ఉంది.
ఎస్, ఏముంది తెలుసా, నేను నా ప్రకారం ఫైండ్ అవుట్ చేసింది చాలామందితో అడిగిన, ఎందుకంటే ఇన్ని ప్లాన్స్లో ఎప్పుడు అలాంటిది లేదు, మరి ఎందుకు జరిగింది అనేది అడిగినప్పుడు శల్య దోషం ఉండొచ్చు అనేది కన్ఫర్మేషన్ అయింది.
అవును, ఇప్పుడు అదే ఇప్పుడు నేను అక్కడికే వస్తున్నాను, నేను దానికోసం చెప్తున్నాను.
రైట్. బట్ ఆయన గుర్తుపెట్టుకోండి, నిజంగా మమ్మల్ని చాలా నమ్మిండు, ఎందుకంటే ఆయనకు మంచిగా జరగాలని మా ఉద్దేశం ఉంది.
అవును అవును సార్, అవును.
ఆయనకు ఒకటే చెప్పినాం, సార్ పాత కచరాతో సహా మొత్తం మట్టి లేపేసి ఫ్రెష్ పొలం మట్టి వేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి
వేయలేదా వాళ్ళు?
వేశారు. ఇల్లు కట్టేటప్పుడు ఎవడన్నా ఏమన్నా పాడేశాడా తెలియదు, అది ఇప్పుడు మనం చెప్పలేము కదా.
అది సార్ డౌట్. ఎందుకంటే ఇప్పుడు డిస్టర్బెన్స్ లోపల లోపల అంటే అది వేరే విషయం సార్, అదేదో ప్రభావం చూపిస్తుంది అనుకోవచ్చు, అంటే జాతక దోషం ఉండొచ్చు, వాస్తు దోషం ఉండొచ్చు.
ఎస్ ఎస్ ఇప్పుడు మద్దూరు సంబంధించిన వీడియో చేసిన ఆ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి ఉన్నాడు కదా, హరివాస్తు ఆయనకు చేత కాలేదు.
బయట వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ అవుతున్నారంటే అందులో ఏదో ఉంటుంది మొత్తానికి కారణం.
మరి వీడియో చేసిన నీకు చేత కాలేదా? నువ్వు చేతగానోడువా? నా ప్రశ్న అండి. పోనీ ఆయన చేతగానోడు అనుకుందాం, ఆ ఇంటికి ఎంతమంది వచ్చిండో తెలుసా ఆయనకు? వీడియో చేసిన ఆయనకు తెలుసా? జ్ఞానం ఉందా ఆయనకు? పది మంది వచ్చింది. ఎంతమంది?
టెన్ మెంబర్స్ వచ్చారు.
పది మంది. ఆయన ఇంట్లో అడుగు పెట్టలేదు. ఆయన ఆయన ఇంట్లో అడుగు పెట్టలే. వాళ్ళ బామ్మర్ది గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు ప్లాన్ ఇచ్చి ఆయన దగ్గర సమాచారం తీసుకున్నాడు. మరి తొమ్మిది మంది పది మంది సంగతి తెలుసా నీకు?
ఇప్పుడు ఆ బామ్మర్ది దగ్గరికి వెళ్ళి ప్లాన్ తీసుకుని మీకు ఎలా తెలుసు సార్?
తెలుస్తుందండి, మా గ్రూప్లో ఉంటారు కదా, ఎందుకు తెలియదు?
కన్ఫర్మే కదా?
కన్ఫాము.
అదే అదే
వాళ్ళకి ప్లాన్ ఇచ్చి వచ్చిండ్రు. మరి ఆయన కూడా ఇల్లు కట్టుకుంటున్నాడు. మరి sthapatya veda అంటే ఇవన్నీ పంచాయతీ. ఎందుకంటే అప్పుడు నా దగ్గర వచ్చిండు ఆయన, సార్ మీరు ఫస్ట్ ఒకటి చెప్పిండ్రు, మధ్యలో ఒకటి చెప్పిండ్రు.
ఓకే,
నేను ఒకటే చెప్తానండి, ఇప్పుడు ఒక చిన్న తప్పు ఉంది అని తెలిస్తే నువ్వు సరి సరిదిద్దుకుంటారా లేదా?
సరిదిద్దుకుంటామండి.
నేను జనరల్ బేసిక్ వాస్తు అని చెప్పిన, తర్వాత అప్గ్రేడేషన్ అయ్యి విశ్వకర్మ అని చెప్పిన, విశ్వకర్మ నుంచి స్థాపత్య వేదంకి వచ్చిన, నేను అప్గ్రేడ్ అవుతూ వెళ్తున్నా లేదా?
ఓకే, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు.
నేను టెన్త్లో ఒక కెమికల్స్ గురించి మాట్లాడతా, ఇంటర్మీడియట్లో అప్గ్రేడేషన్ మాట్లాడతా, డిగ్రీలో మాట్లాడతా, పిహెచ్డిలో మాట్లాడతా, అప్గ్రేడ్ అవుతూ వెళ్తున్నాం. ప్రొఫెషనల్గా మారుతూ వెళ్ళేటప్పుడు బ్యాక్గ్రౌండ్ అంతా చూసుకుంటూ కూర్చోవద్దు. అప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్లో దాన్ని ప్యూరిఫికేషన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎవడి కోసం? ఎవరి కోసం? అదే బేసిక్ సబ్జెక్ట్ నేను చెప్తే ఈశాన్యంలో ఈ ఒక్కటి పెట్టండి మీరు కుబేరులే, వాయువ్య మూలలో ఇలా చేయండి మీరు కుబేరులే, మీరు కోట్లు సంపాదిస్తారు, ఇట్లాంటివి అయితేనే వాళ్ళందరూ వింటారు. నేను ఒరిజినల్ శాస్త్రం, ఒరిజినల్ ధర్మమైన sthapatya veda, ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ని ఇప్పుడు తీసుకొని వచ్చి అందరికీ నేను అందిస్తున్నాను. నే మీరు చెప్పిన మద్దూరు ఇంటికి పది మంది వాస్తు వాళ్ళు వచ్చారు, ప్రొఫెషనల్స్. మరి ఎవడు ఏమీ ఎందుకు పీకలేకపోయాడు చెప్పండి, చాలేని చెప్పండి.
అదే దాంట్లో ఏముందనేది తెలుసుకోవాలి కదా.
అట్లా కాదండి, హరి వాస్తుకు చేత కాకపోతే మరి మిగతా వాళ్ళు ఏం చేశారు చెప్పండి? టేపులు పెట్టించారు, వైర్లు పెట్టించారు, ఒక ఆయన టాయిలెట్ పగలు కొట్టాడు. మొత్తం ఆయన సబ్జెక్ట్ నాకు చెప్పండి, వన్ ఇయర్ దాకా కాంటాక్ట్ ఉన్నాడు ఆయన నాకు, నన్ను రమ్మన్నాడు.
ఓకే ఓకే
నేనైతే ఒకటే చెక్ చేస్తా, గణితం కరెక్ట్ వచ్చిందా లేదా, కరెక్ట్ సెంట్రల్ లైన్స్ డ్యామేజ్ అయినాయా, మర్మస్థానాలు డ్యామేజ్ అయినాయా, మెయిన్ ఇంపార్టెన్స్ చెక్ చేస్తాను.
పాయింట్స్ మర్మస్థానం డ్యామేజ్ చూసుకోండి.
సో ఆయన అవన్నీ డ్యామేజెస్ లేవు, కానీ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మీరు ఒకటే ఆలోచన చేయండి అండి, మద్దూరు ఇల్లు అనేది కాదు, నేను ఇప్పుడు వందల ఇండ్లు డ్యామేజెస్ గురించి మాట్లాడతా, మంచి గురించి మాట్లాడతా మాట్లాడతా
అవును, అంతే అంతే. ఎందుకంటే సార్ ఒకటి ఒక నిమిషం, ఇప్పుడు ఎలా అంటే నేను సీరియస్గా ఆడటం కారణం మీరేమనుకోవద్దు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టారు సార్, వాళ్ళు ఇల్లు కట్టడానికి ఆ డబ్బులు సంపాదించడం చాలా కష్టపడతాడు. అవన్నీ పట్టుకొచ్చి మీ చేతిలో పెట్టాలా, శ్రీధర్ గారి చేతిలో పెట్టాలా అనేసి చాలా ఇబ్బంది అనమాట వాళ్ళకి. మనం నెక్స్ట్ జనరేషన్ మంచిది ఇవ్వాలి తప్ప వాళ్ళు పాడు చేయకూడదు కదండి.
హండ్రెడ్ పర్సెంట్.
అలా చెప్పి
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాండి, హరివాస్తు ప్లాన్ అనేది సరిగా లేకపోతే మరి వచ్చిన వాళ్ళు కరెక్షన్ చేసింది కదా, రిజల్ట్ ఎందుకు రాలేదు?
అంటే చేతగానోళ్ళ వీళ్ళందరూ.
అంటే నో నో వాళ్ళు చేతగానే అనట్లేదు, అంటే అక్కడ ఏ విషయం వేరే ఉంది.
మీకు ఇప్పుడు మరి ఆ జ్ఞానం వీడియో తీసేటోనికి లేదా? లేదా జ్ఞానం వానికి? జ్ఞానం ఉండేటోడు ఏం చేస్తాడు తెలుసా సార్? పది మంది వచ్చిన తర్వాత కూడా మీకు నిజంగా రిజల్ట్ రాలేదు అంటే మీకు ఇంటర్నల్గా ఏదైనా శల్య దోషాలు ఉండొచ్చు సార్.
మీకు లాస్ట్ టైం మీకు ఫోన్ చేసినప్పుడు చెప్పాను,
పది మంది వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఇది కన్ఫర్మ్ చేస్తున్నాను, సో ఇది వాస్తుకు సంబంధం లేదు అని చెప్పినోడు టాలెంటెడ్ పర్సన్ అంటాం.
మీరు నన్ను ఏమడిగారు సార్ అప్పుడు ఇలా మద్దూరు గురించి వచ్చినప్పుడు అంటే, సరే చాలామంది వచ్చి మీరు నాకు ఫోన్ చేశారు కదా, అప్పుడు నేను చెప్పాను విషయం అది కాదండి, అది వాస్తుది కాదు, అలానే జాతకంది కాదు, సంథింగ్ కూడా ఉంది, అది చూస్తే తప్ప చెప్పలేము, అది వేరే వేరేలా చూసుకోవాలంటే అన్ని పట్టుకొచ్చి వాస్తు లింక్ పెట్టేసి ఇక్కడ పెట్టొద్దు అక్కడ పెట్టొద్దు అనేసి మొత్తం పగల కొట్టించేసి.
ఈ పని పాట లేనోళ్లకు ఒకటే, హరివాస్తు మీద వీడియో చేయాలి.
సార్ అలాగే ఉంది ఇప్పుడు మార్కెట్.
మరి చేతగానోళ్ళలాగా మీ ఇప్పుడు నాకు చేత కాలేదండి, మీకు చేత కాలేదా? చేతగానోళ్ళ మీరు?
లేదు ఇప్పుడు ఎందుకంటే మీరు లేదు సార్ అలా అనొద్దు. ఎలా అంటే పది మంది ఎక్స్పర్ట్స్ వెళ్ళారు, చూశారు పాపం, వాళ్ళకేం దొరకలేదు, అంటే వాళ్ళకి వాస్తు రాని కాదు, వాళ్ళకి వాస్తు చూశారు పాపం, అక్కడ విషయం వేరే విషయం అది.
ఇప్పుడు అర్థమైందా మీకు?
అదే
వాస్తు లోపాలు లేని ఇల్లండి మద్దూరు ఇల్లు అనేది. కావాలని హరివాస్తుని బ్లేమ్ చేయడం కోసం మన పేరెత్తి మాట్లాడుతూ ఉంటాం.
అవును,
అర్థమైందా? చేతనైనోడు ఏం చేస్తాడు తెలుసా?
ప్రాబ్లం ఎత్తి పట్టుకోవాలి.
మద్దూరిల్లు నేను సెట్ చేసిన ఇప్పుడు సంతోషంగా ఉన్నారు అని మాట్లాడు. పది మంది వచ్చి ఏం చేయలేదంటే వాస్తు లోపం కాదు.
మీకు ఇదే విషయం చెప్పండి.
మరి ఆ జ్ఞానం కూడా లేని వాళ్ళ వీడియోలు ఎలా చూస్తున్నారు? సో మద్దూరు సంబంధించినది చూశారు కదా. ఇంకో ముఖ్యమైన విషయం నేను చెప్తానండి. హరివాస్తు నుంచి ప్లాన్ తీసుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. ప్లాన్ తీసుకుంటే కాదు, కడితే వస్తుంది.
ఓకే
చాలామంది మూలమట్టాలు తేడా చేసుకున్నారు, అడుగు అడుగున్నర డిఫరెన్స్ చేసుకున్నారు, ఆగ్నేయం పెంచుకున్నారు, ఈశాన్యం పెంచుకున్నారు. నేను ఎట్లా గ్యారంటీ ఇస్తా? నేను ఇచ్చిన కొలత మీరు హండ్రెడ్ పర్సెంట్ కట్టి, సార్ మాకు ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతమైన వాతావరణం లేదు, మాకు డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పండి, నేను వస్తానండి.
ఓకే
తేడాలు చూపిస్తేనే ఛార్జీలు వసూలు చేసుకుంటా. తేడాలు ఏం లేవు, మీ ఛార్జెస్ మీకు ఇస్తా ఫ్రీ, నేను ఫ్రీగా వచ్చిపోతా, విజిట్ ఛార్జెస్ తీసుకోను నేను.
ఓకే సార్, అదే అలాగే ఉండాలి.
సో పాయింట్ అయితే అర్థమైంది కదా. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ మనల్ని ఫాలో అవ్వండి, మంచి ప్లాన్ మనం ఇస్తాము, ఎలాంటి దుష్ఫలితాలు అనేవి ఉండవు. మీకు చాలామంది కల్పించుకొని చెప్పేవి మాత్రమే గుర్తుపెట్టుకోండి. Stay tuned to our channel. Thank you అండి.